శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అమ్మ దగ్గరికి తీసుకున్నారు అనే భావన మనకి ఎప్పుడు కలుగుతుంది? మనకి తప్పకుండా కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే భావన కలుగుతుంది. ఎందుకంటే సంతోషంలో కూడా కంటే కూడా కష్టాల్లో ఉన్నప్పుడే బాగా కలుగుతుంది మనకి. సంతోషం కూడా మన కర్మ ఫలితంలో భాగమే, కష్టం కూడా మన కర్మ ఫలితంలో భాగమే. తల్లి కదా కష్టంలోనే పక్కనుంటుంది, పక్కన కాదు అక్కున చేర్చుకొని ఉంటుంది. మనకి కనిపించరు అంతే, ఆవిడ మన పక్కనే ఉంటారు. ఆవిడ వచ్చారు లేదా మనమే వెళ్ళాము అమ్మ దగ్గరికి అని భావించి అమ్మ దగ్గరికి తీసుకున్నారు అనుకోవాలి అని భావించినప్పుడే మీరు ఆవిడకి దగ్గరైనట్లు. అంటే ధ్యానంలో అమ్మవారికి దగ్గరవ్వచ్చు, భావించవచ్చు. భావనకు, ఊహకు, ఆలోచనలకి హద్దులు లేవు కదా. మరి అమ్మకి దగ్గర అవ్వాలంటే ఎలా అని అడిగే కంటే దగ్గరయ్యామని భావించేసేయండి. అసలు ఎవరిని అడగనవసరం లేదు ఎలా దగ్గర అవ్వాలి అని. చక్కగా లలిత సహస్రనామమో ఇంకే మంత్రమో చదువుతున్నప్పుడు కళ్ళు మూసుకొని ఎప్పుడైతే మీకు ఆవిడ భావనలో ఆవిడ రూపం అనేది మీ ఇంట్లో మీకు ఫోటోలో ఉన్న రూపం కావచ్చు, మీకు నచ్చిన రూపం కావచ్చు, మీరు ఎప్పుడైతే భావిస్తారో ఇంకా ఆవిడ దగ్గరే అయిపోయినట్టే మీకు. అమ్మ భావన మాత్ర సంతుష్ట, భావించినంతనే అమ్మ సంతృప్తి చెందుతారు. నా పూజలో నేను కాసేపు ఏదో ఒక సమయంలో భావించినప్పుడు అమ్మ ఒళ్ళో తల పెట్టుకున్నట్లు ఊహించుకుంటూ ఉంటాను. ఈ మధ్య కొత్తగా కనకదుర్గమ్మని నీ దగ్గరికి వచ్చి నీ దగ్గర తల వాల్చాలి అంటే నువ్వు అన్ని చేతులతో ఉన్నావు కదా, నించోనే ఉంటావు కదా అమ్మ, నేను నీ ఒడిలో తల పెట్టే భాగ్యం నువ్వు మళ్ళీ విడిగా వచ్చావు అనుకొని నా కోసం అప్పుడే నీ ఒడిలో తల పెట్టుకునేలా భావిస్తాను అని అనుకున్నాను. అదే కామాక్షి అమ్మనైతే ఒడిలో తల పెట్టుకోవచ్చు అని అనుకొని నవ్వుకున్నా. ఎందుకంటే ఆవిడ మన కోసం పద్మాసనం వేసుకొని మన కోసం కూర్చున్నారు కదా యోగాసనంలో, ఆవిడ దగ్గరికి తల పెట్టుకొని పడుకోవచ్చు అంటే భావించవచ్చు కదా. మనం కూడా పిల్లలమే కదా, కళ్ళు మూసుకొని మన ఊహకి అంతం ఎక్కడుంటది, మనం భావించుకుంటే తప్పేంటి? అమ్మ చూడండి పైన పెట్టిన ఫోటోలో లా కనపడి అన్ని చేతులు నాకుండగా నిన్ను పట్టుకోవడానికి కొత్తగా నా ఒడి ఎందుకు అని అనేలా ఈ ఫోటో రూపంలో నేను ఏదో సెర్చ్ చేస్తుంటే ఈ ఫోటోలా కనిపించి నాకు అనిపించింది అనమాట. ఇన్ని చేతులు ఏముంటి నేను నిన్ను దగ్గర తీసుకోవడానికి నాకు ఇన్ని చేతులు ఉంటే ఏంటి, నేను నించుంటే ఏంటి నీకు కాస్త ఓదార్పు ఇవ్వడానికి అని అమ్మ నన్ను తట్టి లేపినట్టు ఆ ఫోటోలు ఈరోజు ఇప్పుడు అనుకుంటే ఒక గంటకి ఈ ఫోటో కనపడడం అంటే అది అన్ఎక్స్పెక్టెడే కావచ్చేమో తెలీదు. ఒక విషయం గురించి మనసు పెట్టి నిజంగా అనుకోండి, అన్ని సమాధానాలు ఆవిడే చెప్పేస్తారు. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari.